మాజీ రాజ్యసభ సభ్యులు, సిపిఐ మాజీ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నల్లమల గిరిప్రసాద్ ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం ఖమ్మం పాత బస్టాండ్ వద్ద ఆయన విగ్రహానికి సిపిఐ జాతీయ సమితి సభ్యులు బాగం హేమంతరావు, పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో కార్మికుల హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాడిన మహనీయుడని కొనియాడారు.
ప్రధాన కార్యదర్శిగా కార్యదర్శిగా పనిచేసి సుదీర్ఘకాలం కమ్యూనిస్టు ఉద్యమానికి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ నిర్మాణం చేసినటువంటి అమరజీవి కామ్రేడ్ నల్లమల గిరిప్రసాద్ గారు ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహం దగ్గర వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కామ్రేడ్ నల్లమల గిరిప్రసాద్ గారు తెలంగాణ సాయుధ పోరాటం ఆనాడు నిజాం ఆర్థిక పాలనకు వ్యతిరేకంగా భూమి కోసం, ముక్తి కోసం జరిగినటువంటి మహోత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని ఆ ఉద్యమంలో ఆయన తుపాకీ గుండు తగిలినా కూడా ఎదురొడ్డి నిలిచి అనేకమైనటువంటి ఆనాడు పేద ప్రజలకి లక్షల ఎకరాల భూమి పంపించి పెట్టే దాంట్లో నిజాం ప్రాంతం, నిజాం పరిపాలన నుంచి తెలంగాణ ప్రాంతం విముక్తి చేసే దాంట్లో ప్రధానమైన పాత్ర కామ్రేడ్ గిరిప్రసాద్ గారు పోషించాడు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్లో ఒకరిగా డిప్యూటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేకమైనటువంటి పోరాటాలు ఇవాళ ఆనాడు నిర్వహించి కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ఒక ముందుకు తీసుకోవడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. ముఖ్యంగా ఆనాడే గిరిప్రసాద్ గారు బీజేపీ ప్రమాదాన్ని, ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ ప్రమాదాన్ని అనేక సందర్భాల్లో వివరించి ఆనాడు భవిష్యత్తులో బీజేపీ ఆర్ఎస్ఎస్ పెరిగితే ఈ దేశానికి ఎంత నష్టం ఆనాడే నల్లమల గిరిప్రసాద్ గారు చంద్రబాబు సమావేశాల్లో, పార్టీ సమావేశాల్లో వివరించేవాడు. ఇవాళ అది వాస్తవమైంది. బీజేపీ ఇవాళ దేశానికి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఇవాళ పరిపాలన చేస్తా ఉంది. మళ్లీ ఇవాళ మూడోసారి కనుక అధికారంలో వస్తే ఆనాడు గిరిప్రసాద్ గారు ఏం చెప్పాడో ఇవాళ దేశానికి అదే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి. అందుకని ఇవాళ మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించి పోరాటాలు చేయటమే కామ్రేడ్ గిరిప్రసాద్ గారు పీల్చేటువంటి నిజమైనటువంటి నివాళులు తెలియజేస్తూ వారి స్ఫూర్తితోటి భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకునే దానికోసం మేమందరం కూడా పూర్వంచితమై పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జోహార్ కామ్రేడ్ గిరిప్రసాద్ గారికి, జోహార్ కామ్రేడ్ గిరిప్రసాద్ గారికి.